లడఖ్లోని magnetic hill మరియు గురుద్వారా పత్తర్ సాహిబ్ ప్రకృతి ప్రదేశాలలో కనిపించని ఆధ్యాత్మిక శక్తులు, రహస్యాల గురించి మీకు తెలుసా? మన ఇండియాలో లేహ్ కార్గిల్ రహదారిపై ఉన్న magnetic hill gravity line place. ఈ magnetic hill రోడ్డు మీద వాహనాలని న్యూట్రల్లో ఉంచిన, పార్క్ చేసి వదిలేసిన 20 కిలోమీటర్లు పర్ అవర్తో మౌంటైన్ వైపు వాహనాలు పైకి వెళ్తాయి. కొంతమంది అక్కడ కొండలో ఒక స్ట్రాంగ్ magnetic ఫీల్డ్ ఉందని, అక్కడ ఉండే వెహికల్స్ని అది అట్రాక్ట్ చేస్తుందని అంటారు. ఈ magnetic హిల్ను ఎత్తునుంచి చూస్తే అది డౌన్లో ఉంటుందని, అందుకే ఆ వాహనాలు 20 కిలోమీటర్లు స్పీడ్తో కిందకి వెళ్తున్నాయని, కానీ మనకి పైకి వెళ్తున్నట్లు ఒక ఆప్టికల్ ఇల్యూషన్ క్రియేట్ చేస్తుందని శాస్త్రవేత్తలు అంటున్నారు. కానీ స్థానికులు ఇది అతీంద్రియ శక్తుల పని అని నమ్ముతారు. ఇది స్వర్గానికి దారి అని కొంతమంది అర్హులైన వాళ్లు మాత్రమే వెళ్తారని ఒక నమ్మకముంది. ఈ magnetic హిల్కి దూరంలో గురునానక్ దేవ్ జీతో అనుబంధించబడిన పవిత్ర గురుద్వారా పత్తర్ సాహిబ్ ఉంది. పురాణాల ప్రకారం 16వ శతాబ్దంలో ఒక రాక్షసుడు గురునానక్ను భారీ బండరాయితో నలపడానికి ప్రయత్నించాడు. కాని అతనికి హాని కలిగించే బదులు రాయి మైనల్లా మెత్తగా మారిపోయిందని అంటారు. నేటికి గురుద్వారా లోపల ఉన్న రాయి గురునానక్ గారి వీపు కలిగిన ఆధ్యాత్మిక ముద్రను కలిగి ఉంది. అయితే ఇక్కడ రాక్షసుడి పాదముద్రలు కూడా కనిపిస్తూనే ఉన్నాయి. కొంతమంది ఈ రెండు ప్రదేశాలు కనిపించని ఆధ్యాత్మిక శక్తుల ద్వారా అనుసంధానించబడి ఉన్నాయని అంటారు. ఇది భ్రమ, అయస్కాంత శక్తియా లేదా మానవ అవగాహనకు మించినదా? ఈ రహస్యాలు పరిష్కరించబడకుండానే ఉన్నాయి. ప్రపంచం నలుమూలల నుండి ఆసక్తిగల ప్రయాణికులను ఇవి ఆకర్షిస్తున్నాయి.